రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా వాగ్దానంతో ఎన్నికలకు వెళ్తుంది. తిరుపతి వేదికపై ఇదే అంశాన్ని మరొకసారి తెర మీద తెలిసింది తెలిసింది. ఈ అంశాన్ని ప్రస్తావించడానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానూరు బుజ్జి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. బుజ్జి గారు చెప్పండి,
ప్రత్యేక హోదా ఆల్రెడీ గత పది సంవత్సరాల క్రితం విభజన చట్టంలోనే కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది. ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కంపల్సరీ విజయం వస్తే compulsory central government, state government ప్రత్యేక హోదా కంపల్సరీ దాన్ని అమలుపరుస్తారని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అజెండా ఏమిటి?
కాంగ్రెస్ పార్టీ అజెండా యాక్చువల్గా already historical party Congress party చాలా అనేక కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఉన్నారు. అలాగే విభజన చట్టం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ చాలా వాగ్దానాలు చేసింది. ఆ వాగ్దానాలు చేయడానికి పది సంవత్సరాల నుంచి ప్రభుత్వం ప్రభుత్వం లేదు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చినట్లయితే కాంగ్రెస్ పార్టీ అజెండా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మెయిన్ నిరుద్యోగ నిరుద్యోగ భృతి ఉంది, నిరుద్యోగులు ఉన్నారు. అలాగే పనులు లేవు. అలాగే అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, వనరులు అని చాలా ఆర్థికంగా కూడా ఆంధ్రప్రదేశ్ వెనకబడి ఉంది. ఇవన్నిటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ముందుండి అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుని నిరుద్యోగ వ్యవస్థని, అలాగే మహిళలకు, అలాగే వృద్ధులకు చేయూతనిస్తుందని కాంగ్రెస్ పార్టీ ఇదే అజెండాగా ముందుకు వెళ్తుందని, అలాగే ఐదు వేలు పెన్షన్ కూడా ప్రకటించారు, దాన్ని కూడా అమలు పరుస్తారని ఈ మీడియా ముందు తెలియజేస్తున్నాను.
నర్సాపురం సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతుంది?
నర్సాపురంలో హిస్టోరికల్గా నర్సాపురం పట్టణం రేవు పట్టణంగా డచ్ డయ్యు డామన్ టైంలో కొన్ని వందల సంవత్సరాల క్రితంలో ప్రపంచంలోనే రేవు పట్టణంగా గుర్తించబడి ఉన్నది. అలాంటి నర్సాపురం పట్టణాన్ని చాలామంది నాయకులు పరిపాలించారు. దాన్ని సరిగా టెక్నికల్గా ముందుకు తీసుకెళ్ళకపోయారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చినట్టయితే కంపల్సరీ వశిష్ఠ వారధిని కంప్లీట్గా దాన్ని చేపడతాం, దాన్ని కంప్లీట్ చేస్తాం కంపల్సరీ. అలాగే ఫిష్ హార్బర్ ఉంది. ఇంకా నర్సాపురం అసలు లేసు పరిశ్రమలు, పూర్వం చాలా పరిశ్రమలు ఉన్నాయి. అలాంటి పరిశ్రమలు కూడా చేయూతనిస్తాం. అయ్యే కాకుండా ఇండస్ట్రీ ఇండస్ట్రీలుగా ఇక్కడి నుంచి వలసలు వెళ్ళిపోతున్నారు చాలామంది. అలా వెళ్లకుండా టెక్నికల్గా కొన్ని ఇండస్ట్రీస్ని రప్పించి ఇక్కడ నిరుద్యోగ భృతిని దాన్ని కాపాడుతాం. ఇవన్నిటికీ కూడా మేము చేయూతనిస్తామని మీ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.
షర్మిలను ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్ముతున్నారా?
షర్మిలను ఆల్రెడీ వైఎస్ రాజశేఖర్ గారి బిడ్డ ఆల్రెడీ ఒక పార్టీకి పాదయాత్రలు చేసి, వాళ్ళ అన్న జైల్లో ఉండగా ఎన్నో పాదయాత్రలు చేసి ఆమె అలా ప్రజల్ని బోల్డ్ మరి ఆమె బోల్డ్ ఫాలోయర్స్గా తీసుకొచ్చి మరి ఆ పార్టీని విజయవంతంలో చేయడానికి షర్మిల పాత్ర ఉన్నారు. అలాంటి షర్మిలారెడ్డి గారు మరి కాంగ్రెస్ పార్టీ తండ్రి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కారణం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చాలా వెనుకబడిపోయి ఉన్నాయి. ప్రభుత్వం చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని చెప్పే వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా చేసిన కాంగ్రెస్ పార్టీకి తన వంతు కృషి చేయాలని ఆమె చాలా నిబద్ధతతో ఆమెని ఆమె సభలు నిర్వహిస్తున్నారు. ఆమెను కూడా నమ్ముతున్నారు చాలామంది. షర్మిలారెడ్డి గారిని పూర్తిగా నమ్ముతున్నారు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మీ దీని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
జగన్ ప్రభుత్వం సంక్షేమ అనేక అమలు చేస్తుందని చెబుతుంది, దానివల్ల ఏమైనా జనాలకు ప్రయోజనం ఉందా?
జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా కూల్చివేయడం ఇప్పుడు ఈ కార్యక్రమాల్లోకి వెళ్ళారు. దానివల్ల ఆయన మరి ఆయన ఆలోచనలో విధానం కూడా ఎప్పుడు నిర్మించే విధానంలోకి వెళ్ళలేదు. ఏదో కొంతమందికి, కొన్ని కోట్ల మంది ఉన్న ఆంధ్రప్రదేశ్లో కొంతమందికి ఎన్నుకోవడం, వాళ్ళకి లబ్ధి చేరేలాగా కొన్ని ఏ అమ్మఒడి అవన్నీ కొన్ని కార్యక్రమాల్లో చాలా కార్యక్రమాలు చేశారు. కొన్ని కార్యక్రమాలు ఉపయోగపడవచ్చు, చాలా కార్యక్రమాలు మాత్రం ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు లేవు. అలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆయన నిర్వహించలేదు. నిరుద్యోగులకి నిరుద్యోగులు ఇంకా ఎక్కువ డబుల్ త్రిబుల్ అయిపోయారు, లక్ష ఉంటే పది లక్షలు అయిపోయారు. అలాగే చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా లేవు. వర్క్ పనిచేసే మేస్త్రులకు కానీ ఎక్కడ ఎక్కడ చేసి వర్క్స్ కానీ అన్నీ ఆగిపోయినాయి ఆంధ్రప్రదేశ్లో. మరి అలాంటి సంక్షేమ కార్యక్రమాల వల్ల వర్కులు చేయడానికి కాకుండా డెవలప్మెంట్ వైపు ఆయన ఆలోచించట్లేదని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ప్రత్యేక హోదా సంజీవని ఉంటుందని, రాబో షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్ బలమైన శక్తిగా ఎదుగుతుందని, రా రానున్న రోజుల్లో కాంగ్రెస్ విజయకేతనం ఎగురుతుందని నర్సాపురం నాయకులు కానూరు బుజ్జి తెలిపారు. కెమెరామెన్ నవీన్తో Kondababu, Hit T V, West Godavari.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.